నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. కాంగ్రెస్ ప్రభుత్వం పవర్లోకి రాగానే కొంత నేతలంతా కూడా పదవుల కోసం కొంత తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా క్యాబినెట్ ర్యాంకుతో కూడినటువంటి కార్పొరేషన్ చైర్మన్లతో పాటు ఇటు ఏదైతే రాజ్యసభకు సంబంధించి కొంత రానున్న రోజుల్లో బీఆర్ఎస్కు సంబంధించి నేతలు ఆ యొక్క ఎమ్మెల్సీలు ఖాళీ కాబోతున్నాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గవర్నర్ కోటాలకు సంబంధించి కూడా ఎమ్మెల్సీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి కూడా తీవ్ర స్థాయిలో పోటీ అయితే పెరిగింది. సో దీనికి సంబంధించి ఏదైతే సీఎం మంత్రులతో వరుసగా కూడా కొంత ఎవరైతే ఈ పదవులు ఆశిస్తున్నారో వారందరూ కలుస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రతిరోజు సచివాలయంలో మంత్రులతో కలుస్తూ కొంచెం రిక్వెస్ట్లు కూడా చేసుకుంటున్నారని చెప్పి సమాచారం అందుతుంది. గాంధీ భవన్లో ఆయా నేతలు ఎవరైతే తమకు పదవులు ఇవ్వాలని ముఖ్య నాయకులకు కొంత అర్జీ పెట్టుకుంటున్నారు అని చెప్పేసి తెలుస్తోంది. అయితే నామినేటెడ్ పదవులకు జనవరి సెకండ్ వీక్ కొంత భర్తీ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి తెలుస్తోంది. కాంగ్రెస్లో టికెట్ల పంపిణీ దగ్గర నుంచి కొంత మంత్రివర్గ కూర్పు వరకు కూడా కొంత కుల సామాజిక వర్గ సమీకరణాల ఆధారంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసింది. ఇటు టికెట్ల కేటాయింపులో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించి, అదేవిధంగా మైనారిటీలకు సంబంధించి, ఓసీలకు సంబంధించి ఇలా అనేక కులాల వారీగా తీసుకొని కొంత కులాల ప్రాతిపదికన సమన్యాయం జరిగేలా, అందరికీ సమన్యాయం జరిగేలా కొంత టికెట్ల కేటాయింపు జరిగింది. సో ఇదే విధానంలో ఎమ్మెల్సీ ఎంపికతో పాటు ఇటు కార్పొరేషన్ చైన్లకు కూడా కొంత సెలెక్ట్ చేయాలని చెప్పేసి సీఎంకి అది సన్నిహితంగా ఉండేటువంటి కొంతమంది నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. సో కార్పొరేషన్ల పదవులు దక్కించుకునేందుకు ఇటు సీనియర్లతో పాటు ఇటు యంగ్ లీడర్లు కూడా పూర్తి స్థాయిలో పోటీ పడుతున్నారు. ఎమ్మెల్యే టికెట్ల విషయంలో కొంత బీసీలకు కొంత అన్యాయం జరిగింది అని చెప్పేసి పార్టీలో కొంతమంది నేతలు కొంత బహిరంగంగా విమర్శ చేసినటువంటి పరిస్థితి. అప్పుడు ఏదైతే బీసీలకు సంబంధించి 34 సీట్లు కేటాయిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పిందో, ఆ తర్వాత కొంత ప్రాతిపదికన ఏదైతే సర్వేల ప్రాతిపదికన కొంత గెలిచే సీట్లు కూడా కొంత బీసీలకు కేటాయిస్తే అక్కడ ఓడిపోయే పరిస్థితి కాబట్టి అధికారం వచ్చిన తర్వాత మేము నామినేటెడ్ పోస్టర్లకు సంబంధించి కానీ అదేవిధంగా ఎమ్మెల్సీలకు సంబంధించి కానీ కొంత మీకు న్యాయం చేస్తామని చెప్పేసి అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఆ లోటును ప్రస్తుతం కార్పొరేషన్లకు సంబంధించి ఎమ్మెల్సీలకు సంబంధించి ఒక పదవులతో భర్తీ చేస్తారు అనే చర్చ కూడా కొంత జరుగుతుంది. బడుగు బలహీన వర్గాలకు కొంత పదవుల్లో ప్రాధాన్యత ఇస్తే కొంత బాగుంటుంది అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే 54 కార్పొరేషన్లకు గాను 200 మందికి పైగా కొంత కీలకమైనటువంటి నేతలు పోటీ పడుతున్నట్లు సమాచారం. ఎమ్మెల్యే టికెట్ల కోసం గతంలో గాంధీ భవన్లో దరిదాపుగా 1006 వరకు మంది అప్లై చేశారు. సో ఆయా పేర్ల నుంచి ఎలక్షన్ కమిటీ, స్క్రీనింగ్ కమిటీలు పలు దఫాలుగా ఫిల్టర్ చేసి 119 సెగ్మెంట్లకు కొంత మందిని మాత్రమే ఫైనల్ చేసింది. సో ఈ నేపథ్యంలో అసంతృప్తులకు ఏదైతే నామినేట్ పదవుల్లో అవకాశం కల్పిస్తామని పార్టీ హైకమాండ్ అప్పట్లో భరోసా ఇచ్చింది. దీంతో కొందరు పార్టీని కోసం పనిచేయగా మరి కొందరు పార్టీని వీరి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. సో టికెట్ రాకున్నా కూడా ఎమ్మెల్యేల విజయానికి కృషి చేసినటువంటి కొంతమంది కీలక నేతలు ఎవరైతే ఉన్నారో ఇటు అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు, అదేవిధంగా చిన్నారెడ్డి లాంటి వారు, మరికొంతమంది కీలక నేతలు ఇటు మహేష్ కుమార్ గౌడ్, మరియు అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇలాంటి కొంత చాలా మంది కీలక నేతలు ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీలో వీళ్ళందరూ కూడా కొంత నామినేటెడ్ పదవుల్లో తమకు అవకాశం కల్పించేలా చొరవ చూపాలని చెప్పేసి కొంత ఇప్పటికే పార్టీ హైకమాండ్ కూడా దృష్టికి తీసుకెళ్లినట్టుగా తెలుస్తుంది. సో కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఆశించి భంగపడ్డ అయితే ఫ్రంట్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో, కీలకంగా వ్యవహరించిన నేతలు ఎవరైతే ఉన్నారో అందులో ప్రధాన భాగంగా చూసుకున్నట్లయితే యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేనారెడ్డి ఈయన వనపర్తి టికెట్ ఆశించారు. సో ఆ రాకపోవడంతో కొంత గెలుపులో కీలక పాత్ర అయితే ఈయన పోషించారు వనపర్తి టికెట్కి సంబంధించి, అభ్యర్థికి సంబంధించి. దాంతోపాటు విద్యార్థి విభాగానికి సంబంధించి అధ్యక్షుడిగా ఉన్నటువంటి బల్మూరి వెంకట్, అదేవిధంగా కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా ఉన్నటువంటి అన్వేష్ రెడ్డి, ఎస్సీ చైర్మన్ గా ఉన్నటువంటి ప్రీతం, ఈయన కూడా కొంత తుంగతుర్తికి సంబంధించిన టికెట్ ఆశించారు. సో ఆయన కూడా ఈయన కాంగ్రెస్ పార్టీ గెలుపు కృషి చేశారు. ఎస్టీ సెల్ చైర్మన్ గా ఉన్నటువంటి బెల్లయ్య నాయక్ ఈయన కూడా కొంత టికెట్ ఆశించారు. సో అదేవిధంగా ఫిషర్మెన్ కాంగ్రెస్ చైర్మన్ గా ఉన్నటువంటి మెట్టు సాయి, వీళ్ళందరూ కూడా ఓబీసీ సెల్ చైర్మన్ గా ఉన్నటువంటి నూతి శ్రీకాంత్ గౌడ్, అదేవిధంగా వికలాంగుల విభాగ చైర్మన్ గా ఉన్నటువంటి ముత్తినేని వీరయ్య, మైనార్టీ సెల్ చైర్మన్ తో పాటు గాంధీ భవన్ లో నిత్యం కార్యక్రమాలను విజయవంతం చేయడంతో కొంత కీలకంగా కృషి చేసినటువంటి చాలా మంది కీలక నేతలు ఉన్నారు. సో వీరందరూ కూడా వీరితో పాటు ప్రధానంగా చూసుకున్నట్లయితే సోషల్ మీడియా ఇన్ఛార్జీలుగా ఉన్నవారు, అదేవిధంగా ఏదైతే సోషల్ మీడియా వార్ రూమ్ ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి సామా రామ్మోహన్ రెడ్డి టీపీసీసీ అధికార ప్రతినిధి, అదేవిధంగా ఎవరైతే టీపీసీసీ అధికార ప్రతినిధి మరికొంతమంది ఉన్నారో ఇటు చరణ్ కౌశిక్ యాదవ్ లాంటి వాళ్ళు, అదే కల్వ సుజాత అదైతే ప్రధానంగా తాండూరు టికెట్ ఆశించి ఆమె భంగపడింది. సో ఆమె కూడా కొంత గెలుపులో తాండూరులో అభ్యర్థి గెలుపులో కీలకమైనటువంటి పాత్ర పోషించింది. సో కాల్వ సుజాత ఇలాంటి మందికి చాలా మంది కీలక నేతలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో గతంలో తాము టికెట్ ఆశించినా కూడా మాకు రాలేదు, ఇప్పుడు న్యాయం చేయాలి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా కొంత కోరుతున్నటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో కొంత ఏదైతే ఈ యొక్క క్యాబినెట్ ర్యాంకులతో కూడినటువంటి పదవుల విస్తరణతో పాటు కొంత ఈ నామినేటెడ్ పదవులపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. జనవరి తర్వాత ఇవి ఉండబోతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో మరింత తాజా సమాచారం కోసం చూస్తున్నానండి #U.